ఎవరెంత చేసుకుంటే అంతే కదా దక్కేది, అవుననే అంటాంగా. బాలుగారి గాన పరంపర గాంధర్వగానం వీక్షకులకు మరొక్కసారి హృదయపూర్వక స్వాగతం. జీవితాన్ని, జీవిత సత్యాల్ని పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు చెప్తూ ఉంటే మహా గొప్పగా వినాలనిపిస్తూ ఉంటుంది. సరదాగా ఈరోజు అటువంటి ఒక చిన్న ప్రయత్నమే చేయబోతున్నాం. కానీ మీరు కాస్త హమ్ చేసే పాటలేంటి. ఈరోజు నటులు మన సాయికుమార్ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో బాపు గారు వారి దర్శకత్వంలో తెరకెక్కించినటువంటి అద్భుతమైన చిత్ర రాజాల్లో ఒకటి స్నేహం. మరి ఈ చిత్రం కోసం డాక్టర్ సి నారాయణరెడ్డి గారు సాహిత్యాన్ని అందించగా కెవి మహదేవన్ గారు అద్భుతమైన స్వరాల్ని అందించినటువంటి పాట. నవ్వు వచ్చిందంటే కిలకిలా నవ్వేస్తారుగా. ఇదిగో ఇప్పుడు మీకోసమే పాట.
నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వల వల. నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వల వల. గోదారి పాడింది గలగల, గోదారి పాడింది గలగల, దాని మీద నీరెండ మిల్ల మిల్ల మిల్ల. నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వల వల. నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వల వల. నది నిండా నీళ్లు ఉన్నా మనకెంత ప్రాప్తమన్నా, నది నిండా నీళ్లు ఉన్నా మనకెంత ప్రాప్తమన్నా, కడవైతే కడివెడు నీళ్ళే, గరిటైతే గరిటెడు నీళ్ళే, కడవైతే కడివెడు నీళ్ళే, గరిటైతే గరిటెడు నీళ్ళే. ఎవరెంత చేసుకుంటే, ఎవరెంత చేసుకుంటే అంతే కాదా దక్కేది. నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వల వల.
ధర తక్కువ బంగారానికి ధాటి ఎక్కువ, నడమంత్రపు అధికారానికి గోటులెక్కువ. ధర తక్కువ బంగారానికి ధాటి ఎక్కువ, నడమంత్రపు అధికారానికి గోటులెక్కువ. కొత్త మతం పుచ్చుకుంటే గుర్తులెక్కువ, చేతకా నమ్మకే చేష్టలెక్కువ, చెల్లని రూపాయికే గీతలెక్కువ. నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వలవల. తమ సొమ్ము సోమవారం ఒంటి పొద్దులుంటారు, మంది సొమ్ము మంగళవారం ముప్పొద్దుల తింటారు. తమ సొమ్ము సోమవారం ఒంటి పొద్దులుంటారు, మంది సొమ్ము మంగళవారం ముప్పొద్దుల తింటారు. పరులకింత పెట్టినదే, పరులకింత పెట్టినదే పరలోకం పెట్టుబడి. నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వలవల. గోదారి పాడింది గలగల, కథలెన్నో చెప్పింది ఇలా ఇలా. నవ్వు వచ్చిందంటే కిల్ల కిల్ల, ఏడుపొచ్చిందంటే వలవల. నవ్వు వచ్చిందంటే కిలకిల, ఏడుపొచ్చిందంటే వలవల.